Hello friends, welcome back to our channel Alanati Ruchulu and blogs. ఈరోజు మా ఛానల్లో గులాబ్ జామ్ అండి. దూదులాగా సాఫ్ట్గా ఎంతో మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా జ్యూసీ జ్యూసీ గులాబ్ జామ్ ఎలా చేయాలో చూద్దామా? చిన్న చిన్న టిప్స్తో నేను ఈ గులాబ్ జామ్ని ప్రిపేర్ చేశానండి. అవి మీకు తెలిసిందే జామున్ చేయడం, కానీ నేను కొన్ని టిప్స్ చెప్తాను. అవి చేశారంటే మీకు పర్ఫెక్ట్ గులాబ్ జామ్ రెడీ అయిపోతుందండి. సో ఎలా చేయాలో చూద్దామా? ముందుగా బౌల్ తీసుకున్నాను. అందులో నేను బాంబినో వాళ్ళది గులాబ్ జామ్ తీసుకున్నానండి. ఇన్స్టెంట్ గులాబ్ జామున్ ఒక ప్యాకెట్ ఫుల్ వేసుకుంటున్నానండి. ఇది ఉండలు లేకుండా మొత్తం చేతితో నలిపేసుకున్నానండి పౌడర్ లాగా. నేను దీంట్లో వాటర్ బదులు మిల్క్ యాడ్ చేస్తున్నానండి. ఈ మిల్క్ యూస్ చేసినందువల్ల మనకి ఎక్కడ క్రాక్స్ అనేవి చాలా తొందరగా రావు. ఇది ఒక టిప్ అండి. వాటర్ వేసుకుంటే కొంచెం డ్రై అయిపోతాయి, మిల్క్ వల్ల డ్రై అవ్వవు అనమాట పిండి. చూడండి, మధ్య మధ్యలో వేసుకుంటున్నాను, చూసుకుంటూ వేసుకుంటున్నాను. నాకు ఒక 3/4 కప్పు మిల్క్ పడ్డాయి. చూసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకున్నానండి. ఇలా సాఫ్ట్గా మెత్తగా చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం గీ యాడ్ చేసుకొని మొత్తము ఉండలా చేసేసుకొని దానికి ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇచ్చానండి నేను. మూత పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ అలా ఉండాలి, నానాలండి. ఈలోపు మనం షుగర్ సిరప్ చేసేసుకుందాము. 2 కప్స్ షుగర్ తీసుకున్నానండి నేను. ఒక కప్పు షుగర్కి 1.5 కప్ వాటర్ పోసుకున్నాను, అంటే 3 కప్స్ వాటర్ పోసుకున్నాను. షుగర్ సిరప్ తయారు చేసుకుంటున్నాను. పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. కొంచెం అది షుగర్ కరిగిన తర్వాత వడబోసుకుంటున్నానండి. దీంట్లో డస్ట్ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా పోతాయి. దీన్ని ఒక 5 మినిట్స్ బాయిలింగ్ చేస్తే చాలండి, సిరప్ రెడీ అయిపోతుంది. కొంచెం థిక్గా ఉంటుందండి, స్టిక్కీగా. అంతే అండి, షుగర్ సిరప్ రెడీ. ఇప్పుడు పిండిని చూద్దాం మనం. చూడండి, పిండి కూడా రెడీ అయిపోయింది, మెత్తగా ఉంది. చూడండి, ఇలా నేను 2 హాఫ్ చేస్తున్నాను. ఇలా ఉంది అంటే పర్ఫెక్ట్ పిండి రెడీ అయిపోయినట్టు. చూడండి, నేను మళ్ళీ మిక్స్ చేసుకొని చిన్న చిన్న ఉండలు చేసేస్తున్నాను. చిన్న చిన్న ఉండలు చేసేస్తున్నాను. ఇలా మనం ప్రతి ఉండని ఇలా రెండు చేతుల మధ్యలో బాగా ప్రెస్ చేస్తూ చేయాలండి ప్రతి ఉండని.
ఇలా నేను అన్ని బాల్స్ చేసేసానండి. ఇలా ఒత్తుకుంటూ నేను స్మూత్గా బాల్స్ అన్నీ చేసేసాను. ఆయిల్ పోసుకున్నానండి. ఇది ఎక్కువ హీట్ అవ్వకూడదు, ఆయిల్ కొంచెం హీటే ఉండాలి. కొన్ని కొన్ని బాల్స్ మాత్రమే వేసుకుందాము, అవి బాగా ఫ్రీగా వేగుతాయండి బాల్స్. ముందుగా కొన్ని వేయించుకొని ఇలా అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలండి. రెండు వైపులా అవి వేగాలి, అలా వేసి వదిలేయకూడదు. ఇట్లా అవి కొంచెం బ్రౌనిష్గా రెడ్గా కలర్ మారే వరకు అట్లా గరిటతో తిప్పుతూ ఉండాలి. చూడండి, కలర్ సూపర్గా వచ్చేసింది. కలర్ అయితే చాలా బాగా వచ్చిందండి. అలానే అన్నీ వేయించుకొని నేను తీసి రెడీ చేసేసాను. వేయించేసానండి అన్నీ. కలర్ అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు వేడి వేడి సిరప్లో ఈ వేయించిన గులాబ్ జామ్ అన్నీ వేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేద్దామండి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఇవి బాగా ఆ సిరప్లో డిప్ అవుతాయి, బాగా పీల్చుకుంటాయి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత జామున్ చూద్దామండి. బాగా సూపర్గా ఉన్నాయండి. జ్యూసీ జ్యూసీ గులాబ్ జామ్ రెడీ అయిపోయినాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, యమ్మీ యమ్మీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. స్మూతీ స్మూతీ గులాబ్ జామ్ రెడీ అండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.